Mohan వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. అహల్య వ్రాసిన వారు దేశరాజు లక్ష్మీకుమారి, చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. అహల్య ఆ దండకారణ్యంలో చలికి వణుకుతూ, ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ ఎంతటి ఘోర శిక్షను అనుభవించావమ్మా. చిన్న తప్పు అయినా గౌతమ మహాముని నీకిచ్చిన శాపం చాలా కఠినమైనది. ఎంత బాధను అనుభవించావు నువ్వు. నువ్వు దేవతవు, మానవ మాతృరాలు కావు. అంతటి శిక్ష అనుభవించాక నీకు రామచంద్ర దర్శనం దొరికినది. ఆ రామచంద్రుడు నీకు దర్శనమైనాడు. నువ్వు అనుభవించిన శిక్ష నీకు రామ దర్శనంతో ఏళ్ళు గడిచిపోయినాయి క్షణాలన్నీ. నీకు రామచంద్ర దర్శనం జరిగిన విషయం విని మా మేను పులకరించినది. వింటున్న మా హృదయము ఆనందంతో పరవశించినది. కన్నులు ఆనంద బాష్పాలు కార్చాయి. మేను పులకరించింది. ఆనంద తాండవ నృత్యం చేసింది. ఒక స్త్రీగా నీ జన్మ ధన్యతగాంచింది. విన్న మా జన్మ పావనమైనది. నీ విజయగాథ కలియుగ స్త్రీలకు ఆదర్శం. ఏ శాపమైనా ముక్తికి మార్గం, ఏ కథ అయినా జ్ఞానానికి ప్రారంభం. నీ కథ జ్ఞానానికి నాంది. కలియుగంలో రామాయణ కావ్యం నీ స్థానము సుస్థిరమైనది అమ్మా. రామాయణ గాథ ఉన్నంత వరకు నీ చరిత్ర సుస్థిరం. నీ నుంచి కలియుగ స్త్రీలు ఎన్నో బాధలు అనుభవించినా మౌనంగా రాయిలాగా భరించి పైకి చిరునవ్వులు చిందిస్తూ నిన్నే నిరంతరము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారమ్మా. కుటుంబాన్ని సరిదిద్దుకుంటున్న మహిళలు ఎందరెందరో ఉన్నారు. వారికి నువ్వు ఒక ఆదర్శం, జ్ఞానదీపం. కష్టాలను సుఖాలకు నువ్వు మనుషులను రాయిలాగా ఉండమని చెప్పావు. నీ ఆదర్శం గొప్ప. నా జన్మ ధన్యత నొందింది నీ గురించి రాసిన ఈ కథ. అహల్య నా తల్లి. అహల్య నీకు వందనమమ్మా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.